హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సోంపుతో బెల్లం వేసి ఒక స్వీట్ తయారు చేస్తున్నా ఫ్రెండ్స్. సోంపు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసు కదా. ఇలా కొద్దిగా దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకొని ఇదిగోండి ఆర్గానిక్ బెల్లం పావు కేజీ పగలగొట్టి మనం పాకం చేసుకోవాలి. తీగ పాకం వచ్చిందాక ఇలా కలియపెట్టుకోవాలి ఫ్రెండ్స్. సోంపులో ఎన్ని రకాల పోషకాలు ఉంటాయో, అన్నం అరుగుదలకు ఎంత చక్కగా మెడిసిన్లా పనిచేస్తుంది ఫ్రెండ్స్ ఈ సోంపు. పల్లి చెక్కలాగా సోంపు చెక్క ఫ్రెండ్స్. ఇది చల్లారిన తర్వాత మనం ముక్కలుగా కట్ చేసుకొని తినొచ్చు. ఇన్ని ఇది ఎన్ని ఆరోగ్యాలకి ఎన్ని విధాలుగా మంచిదో మీ అందరికీ తెలుసు కదా. ఆరోగ్యానికి ఎన్ని విధాలుగా మంచిదో మీ అందరికీ తెలుసు కదా, వేరే చెప్పాల్సిన అవసరం లేదు.